భార్యాభర్తల బంధం వచ్చేసి జా- చాలా గొప్పది. అది ఎంతవరకు అంటే నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకే. ప్రపంచానికి మనం ఏంటనేది మనల్ని చూస్తే తెలుసుద్దనమాట. మనంకై మనమే చూడరు. చిన్న చిన్న కీచకజ్జాలు ఖచ్చితంగా వస్తాయి జీవితం అన్నాక, భార్యాభర్తలు అన్నాక. అలా వస్తేనే బాండింగ్ స్ట్రాంగ్‌గా నిలబడుతుంది. అలా రావాలి కూడా. ఎందుకంటే అవన్నీ దాటుకొని, దాటుకొని, దాటుకొని బాగా స్ట్రాంగ్‌గా అవుతారు మీరు. రేపు ఎవరైనా వచ్చి నీ భార్య గురించైనా, నీ భర్త గురించైనా ఎవరేదైనా చెప్పినా కూడా, చిచ్చి అలా కాదు మీరే తప్పుగా చెప్తున్నారు. నా భర్త ఇది, నా భార్య ఇది అనేసి మీరే ఇంకొకరికి చెప్పే విధంగా ఉండాలన్నమాట. మీరు అంతలా ఉండాలంటే మీకు ఏం జరిగినా కూడా నాలుగు గోడల మధ్య ఉండాలి. నలుగురిలోకి వెళ్ళకూడదు. నలుగురిలోకి వెళ్తే మీ ఇద్దరు చులకనైపోతారు. నా భర్తే కదా చులకనవ్వేదని ఎప్పుడు అనుకోద్దు. నా భార్య కదా చులకనవ్వేదని ఎప్పుడు అనుకోద్దు. ఒకరు అయితే ఆటోమేటిక్‌గా ఇంకొకరు కూడా అవుతారు. మీకు విలువ ఎక్కడి నుంచి వస్తుందంటే మీ ఇద్దరిలోనే మీకు విలువ వస్తుంది. ఖచ్చితంగా ఆ విలువని ప్రతి ఒక్క భార్య భర్త కాపాడుకోవాలి. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. చిన్ని చిన్ని కీచుకజ్జాలతో విడిపోకూడదు ఎవరు కూడా. నూరేళ్ళు సంతోషంగా ఎవరు ఏ భార్య భర్త అయినా సరే నూరేళ్ళు సంతోషంగా అండర్‌స్టాండ్ చేసుకొని ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవరి గురించి చెప్పలేదు. ఇంతకీ మా ఆయన ఎలాంటి వారా? చాలా మంచివారు. నేను ఎన్నన్నా, ఆయన ఎన్నన్నా మాకు జరుగుతాయి గొడవలు, జరగకుండా ఏమి ఉండవు. కానీ ఐదు నిమిషాలే. నేనన్నా ఆయనన్నా ఎవరమన్నా కూడా ఇద్దరిమిద్దరమే సారీలు చెప్పుకొని మళ్ళీ మళ్ళీ మేము మాట్లాడుకుంటూ మంచిగా పోతాము. ఇదే చాలా స్ట్రాంగ్ అయిన బెన్ బెనిఫిట్ లాగా అవుతుంది. ఇంటికి పునాది ఎలాగో భార్యాభర్తకి గొడవలు అలాగా. సరేనా? అలా అని అందరూ గొడవలు పెట్టుకోమని చెప్పట్లేదు. ఇంతకీ మా విషయం చెప్తున్నాను కదా! మా వారైతే చాలా మంచివారు. నేను కూడా చాలా మంచిదాన్ని లేండి. అది మా వారు ఇప్పుడు చెప్పలేరు కదా, తను పనికి వెళ్ళున్నాడు, అంటే డ్యూటీకి వెళ్ళున్నాడు. భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలంటే చిలక గోరింకలాగా ఉండాలి. అలా మీ అందరూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ నచ్చితే like and subscribe. Bye. Love you all.